హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr cheyutha పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. నేటి నుంచి లబ్ధిదారులు అందరికీ సంబంధించిన అర్హుల జాబితా ప్రదర్శించడంతో పాటు వారికి యొక్క పథకానికి సంబంధించిన అర్హతను తెలియజేయడంతో పాటు ఈ నెల 16వ తేదీన పేమెంట్ అనేది విడుదల చేస్తున్నారు. కాబట్టి దీనితో పాటు దాదాపుగా 60,000 మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు మీకు సంబంధించి ysr cheyutha పథకానికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ యొక్క NBM పోర్టల్లో మీ యొక్క స్టేటస్ అనేది చాలా మంది అయితే చెక్ చేసుకునేవారు. అయితే దీంట్లో కొంతమందికి సంబంధించిన వివరాలు అనేది అందుబాటులోకి అయితే రాలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను మీకు కొత్తగా ఇంకొక లింక్ అనేది అందజేశాను. ఇందులో మీకు సంబంధించిన Aadhaar number, mobile number, beneficiary code ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. దీనితో పాటుగా 60,000 మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఎవరు తొలగించారో ఇప్పుడు నేను మీకు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకైతే తెలియజేస్తాను. ఇంకా మీరు viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ను ఈ నెల 16వ తేదీన లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తుండగా ఈ నెల 16వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 10 రోజుల పాటు వారోత్సవాలు అనేది నిర్వహించడంతో పాటు 10 రోజుల పాటు మీకు సంబంధించిన పేమెంట్ అనేది మీ యొక్క ప్రాంతాల్లో ఎప్పుడైతే ఈ యొక్క పథకానికి సంబంధించిన మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారో ఆ తర్వాత మాత్రమే మీకు పేమెంట్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఫిబ్రవరి 8వ తేదీ నుంచి ఫిబ్రవరి 15వ తేదీ వరకు గ్రామాల్లో సమావేశాలు అనేది ఏర్పాటు చేసి లబ్ధిదారులకు ఈ యొక్క పథకం పైన అవగాహన కల్పించడంతో పాటు పథకానికి సంబంధించిన లబ్ధిదారులు మీకు సంబంధించి ఎటువంటి జీవనోపాధి పొందారో, అలాగే వారికి సంబంధించి ఎటువంటి షాపులు అనేది పెట్టుకున్నారో తప్పనిసరిగా అందరికీ తెలియజేయాలని కూడా సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఇక ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించి దాదాపుగా 60,000 మందికి సంబంధించి ఎవరి యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది చేశారో అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు ysr cheyutha పథకానికి సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు కలిగిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన పేద మహిళలకు మాత్రమే 18,750 రూపాయలు అనేది ప్రతి సంవత్సరం అందజేస్తూ ఉండగా, అయితే 3 విడతలు మాత్రమే ఇప్పుడు అందజేయగా ఇక నాలుగో విడతకు సంబంధించిన పేమెంట్ అనేది నెల 16వ తేదీన అయితే విడుదల చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు చాలా మందికి సంబంధించిన పేమెంట్లో వారికి సంబంధించిన లిస్ట్ అనేది రాకపోవడంతో దీనికి సంబంధించి మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారందరికీ సంబంధించి ఈ యొక్క పథకాన్ని అనేది రిజెక్ట్ అనేది చేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క పెన్షన్ పొందుతున్న వారిలో ప్రస్తుతానికి ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరికైతే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు దాటి ఉన్నాయో అటువంటి వారందరికీ వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించి ఆటోమేటిక్గా వారి యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అయితే ఎవరికైతే 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు ఉండి ఒంటరి మహిళలు, వితంతులు, దివ్యాంగులు వీరికి సంబంధించిన ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ద్వారా పెన్షన్ పొందుతున్నారో అటువంటి వారందరికీ ysr cheyutha పథకానికి సంబంధించి చాలా వరకు పేర్లు అనేది తొలగించినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అంటే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తుండగా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసు ఉండి ఎవరైనా సరే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ద్వారా ప్రతి నెల పెన్షన్ అనేది తీసుకున్నారో వారికి సంబంధించి దాదాపుగా చాలా వరకు అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది చేసినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి చాలా మందికి సంబంధించిన వివరాలు అందుబాటులో కూడా లేవు. దీనికి సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే చాలా మంది యొక్క NBM పోర్టల్లో మీకు సంబంధించిన స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అయితే కొత్తగా నేను ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించిన బెనిఫిషరీ స్టేటస్ కి సంబంధించిన లింక్ ఇచ్చాను. ఇక్కడ మీకు సంబంధించి ఇక్కడ ఆధార్ నంబర్ లేకపోతే మీ యొక్క మొబైల్ నంబర్ అంటే ysr cheyutha పథకానికి సంబంధించి లింక్ అయిన మొబైల్ నంబర్ లేదా మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కోడ్ అనేది ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే గెట్ డీటెయిల్స్, లేకపోతే ఓటీపీ అడిగినట్లయితే ఓటీపీ ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా మీకు సంబంధించిన కొంత సమాచారం ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క లింక్ అనేది మీకు సంబంధించిన సరిగా కనుక వర్క్ అనేది అవ్వకపోయినట్లయితే తర్వాత ఆప్షన్లో మాత్రం ఇక్కడ ఎన్బిఎం పోర్టల్కి సంబంధించి ఈ యొక్క లింక్లో ఇక్కడ మీకు సంబంధించి ysr cheyutha పథకాన్ని అయితే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకు 2024 2025 ఈ సంవత్సరానికి సంబంధించిన లింక్ అనేది యాక్టివేషన్ అనేది చేశారు. ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు సంబంధించి ఈ యొక్క క్యాప్షన్ తప్పులు లేకుండా ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సంబంధించి అప్లికేషన్ స్టేటస్ దగ్గర యాక్సెప్ట్ చేశారా రిజెక్ట్ చేశారా ఇక్కడైతే రావడం జరుగుతుంది. యాక్సెప్ట్ చేసినట్లయితే తప్పనిసరిగా 16వ తేదీన మీకు పేమెంట్ అనేది వస్తుంది. ఇక్కడ రిజెక్ట్ కనుక ఉన్నట్లయితే ఎందుకు రిజెక్ట్ చేశారో ఇక్కడ మీకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే వస్తుంది. ఈ మధ్య కాలంలో ఎవరికైతే విద్యుత్ బిల్లు అనేది అధికంగా వచ్చాయో అటువంటి వాళ్ళకి సంబంధించి కూడా చాలా వరకు ఈ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ అనేది చేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ నెల 16వ తేదీన మీకు పేమెంట్ అనేది వస్తుందా లేదా, దీనికి సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీలో మీ పేరు అనేది ఉందా లేదా అనేది డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ద్వారా తప్పనిసరిగా ఒకసారి అయితే మీరైతే చెక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని తప్పనిసరిగా అందరికీ షేర్ చేయండి.